ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి మరో కీలక ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. సో ఆదేశాలు ఏంటనేది ఇప్పుడైతే చూద్దాం మనం. పశుసంవర్ధక మత్స్యశాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్ను ప్రభుత్వం నియమించింది. ఇందుకు సంబంధించి సిఎస్ శాంతికుమారి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారన్నమాట. ప్రస్తుత కార్యదర్శి ఆదర్శ సిన్హా పదవీ కాలం ముగియడంతో ఆయన స్థానంలో ఘోష్కు అదనపు బాధ్యతలు అయితే అప్పగించారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఒక పక్కన తెలంగాణలో అన్ని శాఖల్లో కూడా బదిలీలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట, ఎన్నికలు కూడా ముగిసిన నేపథ్యంలో. సో ఎన్నికలకు సంబంధించి హడావుడి అయిపోయింది కాబట్టి ఉద్యోగుల బదిలీలు అయితే స్టార్ట్ అవుతుంది. అందులో భాగంగానే కీలక వ్యక్తులందరినీ కూడా మారుస్తూ అందరికీ కూడా బదిలీలు అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎటువంటి సమగ్ర సమాచారం ఉన్నా కూడా మన ఛానల్ ద్వారా ప్రతిదీ కూడా అప్డేట్ అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది.